ఓకే, ఇప్పుడు ఈ మిల్ మేకర్ దోశ తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎంత బాగా వచ్చిందో ఒకసారి చూడండి. ఇన్స్టెంట్గా మనం అప్పుడప్పుడే ఈ పిండిని రెడీ చేసుకోవచ్చు. ఇది కర్రీనే కాదు, దీంతో దోశ కూడా చేసుకోవచ్చు మనము. Meal maker dosa ready. Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు మిల్ మేకర్ దోశ చూపిస్తున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ మిల్ మేకర్ తీసుకున్న ఒక 2 కప్పులు, అండ్ మైదా పిండి తీసుకున్న ఒక కప్పు తీసుకున్న, బియ్యం పిండి, ఉప్పు, జీలకర్ర అనమాట. ఇప్పుడు వీటన్నింటినీ మనం ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఓకే, ఫస్ట్ ఇదైతే మనం పొడి చేసుకొని తర్వాత పెరుగు యాడ్ చేసుకుందాం. దీనిలో మళ్ళీ పట్టుకుందాం. ఓకే, మిల్ మేకర్ పొడి ఇట్లా రెడీ అయిపోయింది మనకి. దీనిలో ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దోశ పిండి చేద్దాం. నేను పుల్లటి పెరుగుని వేసుకున్నా కొంచెం. ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది కొంచెం స్పూన్తో కలుపుకొని గ్రైండ్ చేసుకుందాం. ఓకే, మనకు దోశ పిండి రెడీ. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. తిక్కుగా ఎట్లుందో చూసుకొని మన దోశ పిండిలాగా చేసుకోవాలి. ఇక్కడ నేను పెంకు పెట్టుకున్నా. పెంకు పెట్టుకొని, ఆగు లక్ష్మి కొంచెం సౌండ్ చేయకు. పెంకు పెట్టుకున్నా. అయితే మాది ఆయిల్ వేసుకొని తర్వాత నీళ్లు చల్లుకొని తూడ్చుకునే పెంకు అనమాట. ఎవరిది ఎట్లా అనేది, నాకైతే మా పెంకు అది. ఇప్పుడు నేను దోశ వేసుకుంటున్నా. ఇంకోటి మిల్ మేకర్ దోశ ట్రై చేయండి. ఇన్స్టెంట్గా అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ అనమాట, నిజంగా చెప్తున్నా. ఇంకా అన్ని దోశల కన్నా టేస్ట్ ఉంటుంది. ఓకే, చిన్న మంట పైన నీట్గా కాలవాలన్నమాట. ఇప్పుడు మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకుందాం పైన. ఇంకోటి మిల్ మేకర్ దోశ ఈజీగా లేస్తుంది అనమాట. ఇట్లా పెంచుకు అతుక్కుంటాయా అవన్నీ భయం లేకుండా ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. నేనైతే కొంచెం రోస్ట్గా కాలుస్తున్నా కాబట్టి మీకు తొందర తీసుకోవాలనుకుంటే తొందరనే తీసుకోవచ్చు. కానీ ఇంత ఈజీగా దోశ వచ్చేస్తుంది అనమాట మిల్ మేకర్. ఇదిగో చూడండి ఒక్కసారి, నేను మీ ముందే తీస్తున్నా అసలు. ఇంకా అయితే నాకు ఇంకా కొంచెం రోస్ట్ అవ్వాలన్నమాట. సో నేను మీకు ఈజీగా తెలియడానికి చూపిస్తున్నా. అయితే ఒకసారి చూడండి కలర్.
ఓకే, చూసిండ్రు కదా, మెల్మేకర్ దోస ఇంత బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి తప్పకుండా. ఇది ప్లేట్. ఓకే, ఇప్పుడు ఈ మెల్మేకర్ దోస తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎంత బాగా వచ్చిందో ఒకసారి చూడండి. ఇన్స్టెంట్గా మనం అప్పుడప్పుడే ఈ పిండిని రెడీ చేసుకోవచ్చు. ఇది కర్రీనే కాదు, దీంతో దోశ కూడా చేసుకోవచ్చు మనము. Meal maker dosa ready.